హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాల ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా విద్యా బోధనలో తమ ప్రతిభ కనబరిచిన వారికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పురస్కారాలను ఎంపీ కావ్య, కలెక్టర్ ప్రావీణ్య, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి రావుల కార్ వెంకటేష్, ఎంపీయూపీఎస్ జగన్నాథ్ పూరి, ప్రాథమికోన్నత పాఠశాల హెడ్ మాస్టర్, రాష్ట్ర ప్రచార కార్యదర్శి మన్నేర్ చంద్రన్న, టీపీటీఎఫ్ కార్యదర్శి పూదరి రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం.
పాఠశాల ప్రధాన నమస్కారం. పూలను సమర్పించవలసి జాతి ఉత్తమ జాతిగా ఉండాలంటే గొప్ప సంస్కారం. ఆ క్రమంలో ఆ గురువులను ఈ రోజు మనం దాని ఔన్నత్యాన్ని జ్యోతి ప్రకాశనం చేసి.
శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారికి కంప్లీట్ చేసుకోవడం కూడా జరిగింది. సో ఈ రకంగా 638 మంది టీచర్లని ట్రాన్స్ఫర్స్ కూడా చేసుకొని వారికి అనువైన ప్రాంతాల్లో సంతోషంగా వారి యొక్క వృత్తిని నిర్వహించే విధంగా చొరవ తీసుకోవడం జరిగింది.
అందించే అతి విశిష్టమైన ప్రాధాన్యత మన గురువులకు ఉన్నది. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎఫర్ట్ ఏదైతే మన జిల్లా టీచర్స్ పెడుతున్నారో దానికి డెఫినెట్గా ఈరోజు మౌల్డ్ అవుతున్నారు కాబట్టి మీరు వాళ్ళకి ఇచ్చే విద్య, మీరు వాళ్ళకి ఇచ్చే స్కిల్, వాళ్ళకి ఇచ్చే all types of emotional mental growth ఏదైతే ఉంటుందో that is extremely essential and crucial. So మీరు చేస్తున్న ఎఫర్ట్కి గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా డెఫినెట్గా గవర్నమెంట్ ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నాము. ఇంతకు ముందు కంటే ఈసారి మీరు స్కూల్స్ ఓపెన్ అయ్యే టైంకి పిల్లలకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ ప్రతి ఒక్క డాక్టర్ రాధాకృష్ణ గారి బర్త్ సందర్భంగా ఇంకొకసారి టీచర్స్ అందరూ కూడా మళ్ళీ మీ సర్వీస్కి డెడికేట్ అయ్యి ఈ డిస్ట్రిక్ట్లో మంచి సేవలు అందజేయాలని కోరుతున్నాను. Thank you.
పార్లమెంట్లో నేను 317 జీవో పైన మాట్లాడాను. కమిటీ వేయాలి, న్యాయం చేయాలి, శాసించగల విద్యావేత్తలు అవుతారు, శాస్త్రజ్ఞులు అవుతారు అని వారు కలలు కన్నారు. కాబట్టి ఇలాంటి వృత్తిలో ఉన్నందుకు ఈ సందర్భంగా మీ అందరికీ నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ ఎక్కువ సమయం తీసుకోను. సో మీ అందరికీ నా యొక్క ఎవరైతే అవార్డు విన్నర్స్ ఉన్నారో వారికి, అవార్డు రాని వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు ముగిస్తున్నా. జై హింద్.
ఈరోజు వారి కృషి ద్వారా ఒక నిర్దిష్టమైన కార్యక్రమం రూపొందించుకోవడానికి వారి యొక్క జన్మదినమైన ఈ రోజును ఉపాధ్యాయ గురు పూజోత్సవ దినంగా మనం అందరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాంటి మంచి కార్యక్రమంలో మిమ్మల్ని ఈరోజు మేము సన్మానించుకోవడానికి, గౌరవించుకోవడానికి మాకు అవకాశం కల్పించిన జిల్లా యంత్రాంగానికి కూడా మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ధన్యవాదాలు.
పరకాల శాసనసభ్యులు ఉపాధ్యాయులకు మరోసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మిగతా ఉపాధ్యాయులు అందరం కూడా బాధ్యత నాది, నాది బడి, నాది కాలేజ్, నాది స్కూల్ అనుకొని కనుక ముందుకు పోగలిగితే తప్పకుండా మనందరం మీ ఈ యొక్క కొత్త వరంగల్ చూడబోయే దాంట్లో కూడా మీ భాగస్వామ్యం కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు మన కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ ప్రావీణ్య గారికి, కార్పొరేటర్ వాసవి గారికి, మీరే అక్కడ ఉంటారు కానీ మీ ఆనందం లేదా మీ వృత్తి పట్ల మీకున్న అభివృద్ధి ఏదైనా ఉందంటే మీ విద్యార్థుల అభివృద్ధే మీకు ఒక పదోన్నతి కానీ లేకపోతే ఒక అవార్డులా కానీ ఫీల్ అవుతారు మీరు. మేమందరం ఇక్కడ ఎమ్మెల్యేస్గా, ఎంపీస్గా, కలెక్టర్స్గా అందరు ఉన్నా కూడా మేమే కాదు, మీరు ఏ విజేత ఇంటర్వ్యూ చూసినా కూడా నేను నా గురువు గారికి రుణపడి ఉంటాను. నా గురువు గారు నాలో ఉన్న ఇంటర్వ్యూ కూడా స్కూల్ సిస్టమ్ని స్ట్రెంగ్తెన్ చేసే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి మీ తోడ్పాటు ఎప్పుడు మాకు ఉండాలి. మనమందరం కూడా కలిసికట్టుగా హన్మకొండలోని ప్రతి విద్యార్థికి మంచి విద్య అందే విధంగా చర్యలు చేపడదాము, మన శక్తి మేరకు ప్రయత్నం చేద్దామని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరియు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి, మా సభాధ్యక్షులు గారికి, మిగతా ఎమ్మెల్యేలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
హ్యాపీగా టెక్స్ట్ బుక్ రచయిత కోరుతున్నాం. పురస్కారాన్ని స్వీకరించడం కె శ్రీను డాక్టర్ ఆత్మకూరు మండల్ గారు ఎస్ఎన్ ఇప్పుడు అవార్డును స్వీకరిస్తున్న వారు సిద్ధంగా ఉండాలి. అవార్డును స్వీకరించ ఎస్ రాముల భిక్షపతి గారు, స్కూల్ పరకాల గారు సిద్ధంగా ఉండవలసిందిగా గారు ఎస్జిటి పలుకుతున్నాం. గారు ఎస్జిటి ఎంపీపీఎస్ ఎర్రజిటి ఎంపీపీఎస్ పెద్ద ఉషారాణి గారు పెద్దల వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ గారిని సన్మానం హనుమకొండ గారు ఎస్ కోమటిపల్లి తండా.